ప్రైవేటులో రుసుములపై త్వరలో చట్టం. డిఎస్సి పోస్టుల భర్తీ కాగానే టీచర్ల హేతుబద్ధీకరణ. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం వెల్లడి. రాష్ట్రంలో ప్రైవేటు పాఠశాలలో రుసుముల నియంత్రణకు 3-4 నెలల్లో కొత్త చట్టం తెచ్చేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుందని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి అయితే అన్నారు. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుల కొరత లేకుండా హేతుబద్ధీకరణ చేపడతామని వెల్లడించారు. సర్కారు బడిలో విద్యతో పాటు వికాసం, సాంస్కృతిక క్రీడాంశాల్లో కూడా విద్యార్థులను తీర్చిదిద్దేందుకు ఈ విద్యా సంవత్సరం నుంచి ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నామని చెప్పారు. సోమవారం హైదరాబాద్లో 10వ తరగతి పరీక్ష ఫలితాలు విడుదల చేసిన తర్వాత ఈ విధంగా అన్నారన్నమాట. ప్రైవేట్ విద్యా సంస్థల రుసుములు ఇష్టారాజ్యంగా పెంచుతున్నారనే ఫిర్యాదులు వస్తున్నాయని, ఈ పరిస్థితి నివారించేందుకు ప్రత్యేక చట్టం రూపకల్పనపై ప్రభుత్వం దృష్టి సారిస్తుందన్నారు. డిఎస్సి ద్వారా అదనంగా 11,000 ఉపాధ్యాయ పోస్టులు వస్తున్నాయని, అన్నింటినీ కలిపి హేతుబద్ధీకరణ చేపడతామని, 10th ఫలితాల అనంతరం ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులు ఉంటాయన్నారన్నమాట. విద్యా సంస్థలో ప్రవేశాలు పొందేందుకు బడిబాట కార్యక్రమాన్ని విద్యార్థుల వ్యక్తిత్వ, మానసిక వికాసం, దేహదారుఢ్యం పెంపొందించేందుకు ప్రత్యేక సాంస్కృతిక శిక్షణ, క్రీడా శిక్షణా తరగతులు కూడా ఉంటాయన్నారు. వారంలో 4 రోజుల పాటు ఇవి ఉంటాయని, ఉపాధ్యాయులు స్వచ్ఛంద సంస్థల ద్వారా వీటిని చేపడతామన్నారు. పాఠశాల ఉపాధ్యాయుల సలహా మేరకు అంటే నమోదు, ఉపాధ్యాయుల హాజరు నమోదును పకడ్బందీగా నిర్వహించేందుకు ఫేషియల్ రికగ్నిషన్ విధానంలో పనిచేసే యాప్ను ప్రవేశపెడతామని చెప్పేసి ఈయనైతే అన్నారు. 10 పరీక్షల్లో ఉత్తీర్ణత శాతం పెరగడం అభినందనీయమని ముఖ్య కార్యదర్శి అన్నారు. ఫెయిల్ అయిన విద్యార్థులు ఎవరు ఆందోళన చెందవద్దని, ఉత్తీర్ణత కాకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయని చెప్పారు. వాటిని విశ్లేషించుకుని సప్లిమెంటరీ పరీక్ష రాసి ఉత్తీర్ణ అవ్వాలని చెప్పారు. సో ఈ విధంగా అటు ఉద్యోగులకు, ఇటు విద్యార్థులకు కూడా, రాబోయే ఉపాధ్యాయులకు కూడా అందరికీ కూడా ఈ విధంగా అయితే కీలక ప్రకటన తెలియజేశారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.